Friends, welcome back to our channel. Group two అభ్యర్థులకు టీజీపీఎస్సీ బిగ్ గుడ్ న్యూస్ చెప్పింది. వెరిఫికేషన్కు ఎంపికైన అభ్యర్థుల జాబితాను తాజాగా వెబ్సైట్లో అందుబాటులో తీసుకొచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, ఇదే అఫీషియల్ లిస్ట్ అనమాట. ట్వంటీ నైన్త్ మే నుంచి టెన్త్ జూన్ వరకు వెరిఫికేషన్ అయితే నిర్వహించబోతుంది టీజీపీఎస్సీ. ట్వంటీ నైన్త్ మే నుంచి టెన్త్ జూన్ వరకు వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఓకేనా? ఎక్కడ ఉండబోతుందంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ. సో దీని పేరు మార్చారు, సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీ ఏదైతే ఉందో నాంపల్లిలో గల పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నందు ట్వంటీ నైన్త్ మే నుంచి టెన్త్ జూన్ వరకు అయితే గ్రూప్ టూ అభ్యర్థులకు వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఓకేనా? సెలెక్ట్ అయిన అభ్యర్థులు వెరిఫికేషన్కు సంబంధిత సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలో కూడా మెన్షన్ చేశారు. సో సర్టిఫికేట్స్ తీసుకెళ్లే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు టూ సెట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. రెండు సెట్ల జిరాక్స్, అదేవిధంగా ఒక సెట్ ఒరిజినల్ కాపీ తీసుకెళ్ళాల్సి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓకేనా? సెల్ఫ్ అటెస్టేషన్ అవసరం అనమాట. ఓకేనా? సెల్ఫ్ అటెస్టేషన్ అయితే చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక కావాల్సిన సర్టిఫికేట్ చూసుకున్నట్టయితే మీరు గ్రూప్ టూ అప్లికేషన్ చేసిన అప్లికేషన్ ఫామ్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓకేనా? గ్రూప్ టూ అప్లికేషన్ ఫామ్తో పాటు ఎగ్జామ్కు రాసిన హాల్ టికెట్, ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇటువంటి ఏదో ఒకటి మనకు చూపించాల్సి ఉంటుంది అడ్రస్ ప్రూఫ్ కోసం. నెక్స్ట్ అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే డిగ్రీ సర్టిఫికేటు. ఓకేనా? డిగ్రీ మెమోతో పాటు కాన్వకేషన్ లేదన్నట్లయితే ప్రొవిజనల్ ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ స్కూల్ స్టడీ సర్టిఫికేటు అంటే bonafides one to seventh class, S S C certificate for date of birth proof అనమాట. ఎవరైతే one to seventh class bonafides లేవో వారు రెసిడెన్స్ సర్టిఫికేట్ చూపించాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఓకేనా? నెక్స్ట్ అన్ఎంప్లాయ్ అయినట్లయితే డిక్లరేషన్ ఆఫ్ అన్ఎంప్లాయ్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది ఒకటి, ఫార్మాట్ పెడతారు వారు, దానిపైన మనము ఫిల్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎంప్లాయ్ అయినట్లయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎన్ఓసి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ప్రజెంట్ గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు ఎన్ఓసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది వెరిఫికేషన్ టైంలో. అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్ ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ కోసం అప్లై చేశారో వారు మాత్రమే ఈ సర్వీస్ సర్టిఫికేట్ అవసరం అనమాట, మిగతా వారికి అవసరం లేదు అన్ఎంప్లాయీస్కి. Next sports certificate, sports reservation వారు కూడా ఏదైతే మనకు దానికి సంబంధించిన స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉందో అది కూడా మనకు ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. ఇక క్యాస్ట్ ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది, B C S C S Ts caste certificate ఖచ్చితంగా చూపించండి. నెక్స్ట్ అదే చూసుకున్నట్లయితే నాన్ క్రిమిలేయర్ బీసీ అభ్యర్థులు ఖచ్చితంగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అయితే చూపించాల్సి ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ చూపించాలి. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఆన్లైన్లో మీ సేవల నుంచి పొందింది మాత్రమే చూపించాల్సి ఉంటుంది. పర్టికులర్ ఆ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ మాత్రమే అప్రూవ్ చేస్తారు, మనకు అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వారి యొక్క సదరం సర్టిఫికేట్ అయితే చూపించాల్సి ఉంటుంది. ఓకేనా? ఇవి మనకు గ్రూప్ టూ వెరిఫికేషన్కి కావాల్సిన సర్టిఫికేట్స్ అనమాట. అదేవిధంగా మనకు చెక్ లిస్ట్ ఒకటి అప్లోడ్ చేయడం జరుగుతుంది, వెబ్సైట్లో అందుబాటులోకి వస్తుంది. ఆ చెక్ లిస్ట్ ఫిల్ చేసి ఉంటుంది. ఓకేనా?
ఇక మనకు షెడ్యూల్ ఏదైతే ఉందో, ఏ రోజు ఏ క్యాండిడేటు ఎక్కడ మనం వెరిఫికేషన్ అటెండ్ కావాలనే విషయాలు అయితే ట్వంటీ సిక్స్త్ మే రోజు అయితే వెబ్సైట్లో అందుబాటులో పెట్టబోతున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్గా వెరిఫికేషన్కి ఎంపికైన అభ్యర్థుల టోటల్ హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు చూడవచ్చు. ఓకేనా? టోటల్గా మనకు సెవెన్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్తో పాటు ఇంకొక ఇద్దరు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ వెరిఫికేషన్కి అయితే తీసు తీసుకోవడం జరిగింది. Seven seventy seven triple seven candidates అయితే తాజాగా వెరిఫికేషన్కి అయితే ఎంపికయ్యారు ఈ లిస్ట్లో. ఓకేనా? వీరందరూ కూడా వెరిఫికేషన్ ఉండబోతుంది అతి త్వరలోనే. ట్వంటీ సిక్స్ మే రోజు మీ యొక్క డేట్ ఏ డేట్ ఇచ్చారో ఆ డేట్లో మీరు వెరిఫికేషన్కి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది మస్ట్ అండ్ షుడ్గా. ఎవరైతే ఏదైనా సర్టిఫికేట్ లేని పక్షంలో, కొన్ని సర్టిఫికేట్స్ మనకు యూనివర్సిటీలు కానీ కొన్ని కొన్ని కాలేజెస్లో ఉండడం జరుగుతుంది. సో ఆ సర్టిఫికేట్స్ ఏమైనా పెండింగ్ ఉన్నట్లయితే మనకు ఒక డేట్ కూడా, రిజర్వ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. రిజర్వ్ డేట్ వచ్చేసి మనకు లెవెన్త్ జూన్ అనమాట. లెవెన్త్ జూన్ లోపు ఫైవ్ థర్టీ లోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇన్ కేస్ ఈరోజు మీరు వెరిఫికేషన్ అటెండ్ అయితే రేపైనా వెళ్ళి తీసుకొని ఇవ్వచ్చు. సో ఆ విధంగా ఫెసిలిటీ ఉంటుంది. ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్స్ తొందరగా అన్నీ కూడా అరేంజ్ చేసుకునే ప్రయత్నం చేయండి, అక్కడ మెన్షన్ చేసిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా. ఇది ఫ్రెండ్స్ గ్రూప్ టూకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ బిగ్ అప్డేట్. ఎవరైతే గ్రూప్ టూకు సెలెక్ట్ వెరిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో Telugu Education తరఫున అందరూ కూడా కంగ్రాచులేషన్స్. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ప్రశాంతంగా వెళ్ళండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన చెక్ లిస్ట్ కానీ, అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్స్ ఏ విధంగా ఫిల్ చేయాలో మీకు ఫామ్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఒక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను friends. Thank you, thank you so much.